హాయ్ అండి, ఫుడ్ అండ్ ఫన్ టేల్స్కి స్వాగతం. చారుమతి మనము ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ఏర్పాటు చేసుకుంటున్నామండి. అలాగే వరలక్ష్మి వ్రతం అసలు ఎందుకు చేసుకుంటాము ఏంటి అనేది చూద్దాము. చారుమతి అనే కుండినం అనే ఒక పట్టణంలో చారుమతి అనే ఒక నిరుపేదరాలు ఉంది. ఆమె చక్కగా సౌశీల్యంతో చాలా చక్కటి ఇల్లాలు, అంటే నిరుపేదరాలైనా కూడా అత్తమామల్ని చక్కగా చూసుకుంటూ భర్తని శ్రద్ధగా పూజిస్తూ చక్కగా చేసుకుంటూ ఉంటుందండి. ఆమె యందు వరలక్ష్మీదేవికి కనికరం కలిగి లక్ష్మీదేవికి ఆమె యందు అనుగ్రహం కలిగి తెల్లవారుజామున కల వచ్చిందండి. ఆ కలలో లక్ష్మీదేవి కనిపించి, అమ్మా నేను నీ దగ్గరికి వస్తున్నాను, నువ్వు శ్రద్ధగా పూజ చేసుకొని శ్రావణ శుక్రవారం రోజు, అంటే అదే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించుకోమ్మా, నీ దరిద్రమంతా తీరిపోతుంది అని చెప్పింది. అప్పుడు ఆమె చక్కగా లేచి భర్తకి అత్తమామలకి చెప్పి శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని అందరికీ ఆ కుండినంలోని పట్టణంలోనే ఉన్న వాళ్ళందరికీ ఆడవాళ్ళందరికీ చెప్పి పూజ చేసుకోవడానికి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసం వచ్చింది, చక్కగా శుక్రవారం వచ్చింది. అప్పుడు వీళ్ళు శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారిని చక్కగా ఆవు పేడతో నేల మీద అలికి ముగ్గులు వేసి చక్కగా అమ్మవారిని ప్రతిష్ఠించి పూజ చేసుకొని ఆవాహనం చేసి పూజ చేసి బ్రాహ్మడికి వాయనం ఇచ్చి అంతా చేసుకున్న తర్వాత మా పూజ అంతా అయిపోయింది. ప్రదర్శనలు చేస్తున్నారు. ఒక ప్రదర్శన చేసిన వెంటనే వాళ్ళకి కాళ్ళకి గజ్జలు గల్లు గల్లుమంటూ వచ్చాయి. రెండో ప్రదర్శన చేసుకోగానే ఇంటి నిండా ఆభరణాలు వచ్చాయి. మూడో ప్రదర్శన చేసిన వాళ్ళ ఇల్లు అంతా బంగారం అయిపోయింది. అలా భర్తలు వాళ్ళందరూ చక్కగా రథాలు అన్నీ వేసుకొని వచ్చి భార్యల్ని ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చారు. అప్పుడు ఈ ప్రదర్శన చేసుకొని ఆ ముత్తైదువులందరూ చక్కగా తాంబూలాలు ఇచ్చుకొని చారుమతిని ఎంతో పొగుడుకుంటూ ఆమె వల్లే కదా మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిందని చెప్పి అనుకుంటూ చక్కగా పూజ చేసుకుంటూ అలా ప్రతి సంవత్సరము లక్ష్మీ పూజ చేసుకుంటూ ఇల్లంతా చక్కగా శుభ్రంగా అలుక్కొని ముగ్గులు పెట్టుకొని లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకొని పూజలు చేసుకుంటూ అందరూ లక్ష్మీదేవి అనుగ్రహం పొందారు. కాబట్టి మనం కూడా లక్ష్మీమాత అనుగ్రహం పొందుదామండి. మా అందరూ అంటే ఎవరి శక్తి కొలది వాళ్ళు పూజా సామాగ్రిని ఏర్పరచుకోవచ్చు. కానీ దీంట్లో ఎంత మనము ఏర్పరిచామన్నది కాదండి, శ్రద్ధ అనేది చాలా ముఖ్యము. శ్రద్ధతో చేసిన దానికి మాత్రమే ఫలితం ఎంతగానో ఉంటుంది. కాబట్టి అందరము ఎవరి శక్తి కొలది వాళ్ళు పూజ చేసుకొని స్వామి అమ్మవారి అనుగ్రహం పొంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఆదరించండి. Thanks అండి. ఈరోజు మేము పులిహార, పూర్ణాలు, బజ్జీలు, పాయసము, లడ్డూలు అన్నీ చేసుకున్నాము. చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టాము.